అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. ఎమ్మెల్యే షాజహాన్ బాషాపై ఆరోపణలు అవాస్తవం, లంచం అడిగారన్నది పత్రికల సృష్టి. విలేకరుల సమావేశంలో స్పష్టం చేసిన మదనపల్లి తహసీల్దార్ ఖాజాబీ. నడి రోడ్డులో పడుకొని హల్చల్ చేసిన తాగుబోతు, స్థానికులతో వాగ్వాదం, తాగుబోతును చితకబాదిన బాటసార్లు. కన్న కొడుకును ముప్పై ఐదు వేల రూపాయలు సుపారీ ఇచ్చి హత్య చేయించిన తండ్రి, బిడ్డ వేధింపులు భరించలేక హత్య చేయించినట్లు నిర్ధారించిన పుంగనూరు పోలీసులు, నిందితులను రిమాండ్కు తరలింపు. ఆవులపల్లి ఘటనలో వైసీపీ నాయకుల దాడిలో తీవ్రంగా గాయపడి మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న తెలుగుదేశం కార్యకర్తలను పరామర్శించిన ఎమ్మెల్యే, నిందితులను వెంటనే అరెస్టు చేయాలని పోలీస్ అధికారులకు ఆదేశం. ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి తహసీల్దార్ గా విధులు నిర్వర్తిస్తున్న ఖాజాబీ పదిహేను రోజుల క్రితం మంత్రి నారా లోకేష్ కు ఎమ్మెల్యే షాజహాన్ బాషా లంచం డిమాండ్ చేశారని ఫిర్యాదు చేయడంలో వాస్తవం లేదని, కేవలం పత్రికలు సోషల్ మీడియా సృష్టించిన పుకార్లేనని తహసీల్దార్ ఖాజాబీ స్పష్టం చేశారు. మంగళవారం తహసీల్దార్ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడుతూ తనని ఎమ్మెల్యే లంచం అడుగుతున్నట్లుగా మంత్రి లోకేష్ కు ఫిర్యాదు చేయలేదని, అవి కేవలం పత్రికల సృష్టి అని, తననెప్పుడూ ఎమ్మెల్యే లంచం అడగలేదని, నేను ఒక్క రూపాయి కూడా ఎమ్మెల్యే అనుచరులకు ఎమ్మెల్యేకు లంచం ఇవ్వలేదని, తప్పుడు రాతలు రాసిన పత్రికలపై చట్టపరంగా చర్యలు తీసుకుంటానని, కొంతమంది పనిగట్టుకుని దుష్ప్రచారం చేస్తూ ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు తనకు విభేదాలు సృష్టిస్తున్నారని, తను ఉద్యోగం చేసేందుకు మాత్రమే వచ్చానని, రాజకీయాలు చేయడానికి కాదని స్పష్టం చేశారు. ప్రజా సమస్యల మీద మాట్లాడేందుకు ఎమ్మెల్యే నివాసంకు వెళ్లినందుకు కొంతమంది తప్పుడు ప్రచారం చేయడం భావ్యం కాదని అన్నారు. తమ విధులకు ఆటంకం కలిగించే విధంగా ఎవరైనా ప్రయత్నిస్తే చట్టపరంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
రాసుకుంటారు. ఎప్పుడో జరిగినట్టు చెప్తున్నారు, ఖండించలేదు దాన్ని.
అవును మేడం.
దాంట్లో నిజం లేదు కాబట్టి నేనేం ఖండించలేదు.
మేడం.
ఎమ్మెల్యే గారికి ఒక రూపాయి లేదు, ఆయన ఎప్పుడు డబ్బులు అడిగింది లేదు. అర్థమైందా? ఈ పేపర్ వాళ్ళంతా ఊరికి అనవసరంగా చేసి మా అడ్మినిస్ట్రేషన్ ని ఇబ్బంది పెడతా ఉన్నారు. మమ్మల్ని చేసుకొనింది ప్రజానాయకుడిగా ఆయన ఎమ్మెల్యే గారు పిలిస్తే మేము పోవాల్సి ఉంటుంది.
మేడం.
అక్కడ ఎవరన్నా పబ్లిక్ సమస్యలు ఏమన్నా చెప్పినప్పుడు సార్ మాకు ఫార్వర్డ్ చేస్తారు, వాటిని మేము తీర్చగలిగే తీర్ చేయగలం సార్ అని చెప్తాము, లేనివైతే చేయలేము సార్ అని చెప్తాము. అంతవరకే కానీ ఇంకా ఏ విధంగా కూడా మేము ఏ ఇన్వాల్వ్మెంట్ లేదు, మేము ఆ సార్కి డబ్బులు ఇచ్చినారనేది లేదు. ఇట్లాంటి అసత్యమైనవి కానీ నెక్స్ట్ కానీ ఏమన్నా వస్తే ఆ పేపర్ల మీద డిఫమేషన్ సూట్ కూడా వేస్తాను, చెప్తా ఉన్నాను, నేను పత్రికాముఖంగా తెలియజేస్తాను.
ఏం వాస్తవాలు లేవు. ఆ పేపర్లలో జ్యోతి పేపర్లో వచ్చిన రోజే నేను ఏదో లక్షల కోట్లు తీసుకున్నానని వచ్చినది. నేనేం తీసుకుని లేదు, ఏమి లేదు. తర్వాత మళ్ళీ టూ డేస్ తర్వాత ఎమ్మెల్యే గారికి ముప్పై లక్షలు ఇచ్చినారనేది ఆ రోజే నేను ఖండించలేదు. దాంట్లో సత్యం లేదు కాబట్టి ఖండించలేదు. ఇప్పుడు మా ఉద్యోగం మేము చేసుకుంటా ఉన్నాము. సార్ ఉంది ఎమ్మెల్యే గారికి ప్రోటోకాల్ మేము పోవాలి, ఆయన ప్రజానాయకుడు కాబట్టి ఆయన ఏదన్నా పబ్లిక్ వెళ్తారు సార్ ఎమ్మెల్యే గారి దగ్గర కూడా ఏదన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు. అట్లనే ఈ రోజు కూడా పిలిచినారు, పోయినాము పొద్దున. సార్ ఏదో ప్రాబ్లం చెప్పినారు హౌస్ సైట్స్ అంటే, ఇప్పుడు లేదు సార్ ఆప్షన్ వస్తుంది, ఆప్షన్ వచ్చిన తర్వాత చేస్తామని చెప్పినాము, ఇప్పుడు చేసినాం అంతే. అంతకు మించి ఎమ్మెల్యే గారు కానీ మాకు కానీ ఎలాంటి విభేదాలు లేవు, ఏమి లేదండి బాబు. మేము ఎవరు క్లియర్ చేయాల్సిన అవసరంలా, మేము దీని రాజకీయాలు ఎప్పుడు పోము.
మేడం.
మా ఉద్యోగం మేము చేసుకుంటాం. మా పేపర్ నుంచి వచ్చిన కాడి నుంచి కూడా మా ఉద్యోగం మేము చేసుకుంటాం. సార్ ఎప్పుడైనా పిలిచినప్పుడు రెవెన్యూ సదస్సుకు వచ్చినప్పుడు చెప్తున్నారు, అన్ని చేస్తున్నారు. ఇప్పుడు ఎనిమిది రెవెన్యూ సదస్సులైనాయి. సార్ వస్తున్నారు, ఇవన్నీ అర్జీలు తీసుకోండి తహసీల్దార్ అంటున్నారు, తీసుకుంటున్నాం. అట్లాగే ఈ రోజు కూడా మార్నింగ్ పీజీఆర్ఎస్ ఉంటే కూడా తొందరగా రమ్మన్నారు కాబట్టి వెళ్ళేసి పెట్టి వచ్చినాం అంతే. హౌస్ సైట్లు దాని అంటే నెక్స్ట్ మంత్ వస్తుంది సార్, దాన్ని చేస్తామని అప్లికేషన్ తీసుకొచ్చినాము. వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. అదే వాళ్ళు కూడా సర్లే మేడం అప్పుడు వచ్చి ఇచ్చినప్పుడే ఇవ్వండి అని చెప్పినారు. అంతవరకు అంతే, ఇంకేం లేదు. ఎవరికి ఏం లేదు, సరేనా? మేము ఉద్యోగం కరెక్ట్గా ఉంటే ఉద్యోగం చేస్తాం, ఏమన్నా మా దగ్గరకు వచ్చినా కూడా కరెక్ట్ ఉంటే చేస్తాం, కరెక్ట్ లేకపోతే రిజెక్ట్ చేస్తాం. అంత నుంచే కానీ మేము ఎవరికి డబ్బులు ఇచ్చింది లేదు, ఏం లేదు.
మదనపల్లి గ్రామీణ మండలం చిప్పిలి గ్రామం బంగారు కొత్తపేట గ్రామంలో ఇరు వర్గాల మధ్య నెలకొన్న దారి సమస్యను తక్షణం పరిష్కరించాలని రెవెన్యూ ఇంజనీరింగ్ అధికారులను ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆదేశించారు. మంగళవారం గ్రామంలో పర్యటించిన ఎమ్మెల్యే ఇరు వర్గాలతో మాట్లాడి దారి సమస్య పరిష్కరించేందుకు చొరవ చూపుతామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇరు వర్గాలు అన్నదమ్ముల్లా ఉండాల్సిన గ్రామాల్లో గొడవలు ఘర్షణలు చేసుకోవడం మంచి పద్ధతి కాదని, దారి సమస్య పరిష్కారానికి అధికారులు తోడ్పాటు అందిస్తారని సూచించారు. ఈ కార్యక్రమంలో Gurunath Yadav, Reddy Prasad, J C B Venu, Madhusudan Reddy, dance Reddappa, Prasad, Mallikarjuna, Subbaiah, Shankara, Jeeva, Shobharani, Nagaiah, Srinivasulu Naidu, Reddy royal, J C B Eshwar Naidu పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మీరంతా నేనేమంటానంటే వినో, ఆ దా వస్తే మీకు వస్తుంది, వాళ్ళకు వస్తుంది, వాళ్ళకి ఒకరికే రాదు ఒకవేళ ఇస్తే. లేదా వేరే బంగారు కొత్తపేటలో ఒక రోడ్డు సమస్యకు గాను రావడం జరిగింది. ఈ సమస్య చాలా ఉన్న వాళ్లకు, ఒక ఇండ్లకు ఉన్న వాళ్ళకు కొంచెం విభేదాలు చాలా ఉన్నాయి. కాకపోతే ప్రజా అవసరం మేరకు, ప్రజల దీని మేరకు ఏముండాది ఇరు వర్గాలు చెప్పడం జరిగింది. ఇరు వర్గాలు అర్జీలు తీసుకుంటాము, ఏమి న్యాయం ఉంటే అదే చేస్తాము. ఇది ఎవరు కూడా మాకేం, మాకు ఒకరు బంధువు ఒకరు శత్రువు కాదు, ఇద్దరు కూడా మాకు కావాల్సిన వాళ్ళే, ఇద్దరు కూడా కాన్స్టిట్యున్సీ ప్రజలే. తప్పకుండా పది మంది కోసం ఒకవేళ ఈ స్థలం ఏమైనా రోడ్డు కింద ఇస్తే వాళ్ళకి వేరే స్థలం ఇస్తాం, లేదా ఇది రోడ్డు అవసరం లేదు పక్కన రోడ్డు ఉంటే పక్కన రోడ్డు కేటాయిస్తాం, ఈ స్థలం ఇవ్వకుండా పోతాం. అది ఏం నిర్ణయం తీసుకుంటాము నేను అధికారులతో మాట్లాడి తీసుకొని తప్పకుండా పది మంది శ్రేయస్ కోసం చేస్తామని సమయం తెలియజేస్తాం.
ఆవులపల్లె నల్లరాజు గారిపల్లె ఘటనలో తెలుగుదేశం కార్యకర్తలపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచిన వైసీపీ నాయకులను వెంటనే అరెస్టు చేయాలని ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు. ఈ నెల ఇరవైన వైసీపీ నాయకుల దాడిలో గాయపడి మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న టీడీపీ నాయకులు రమేష్, గణేష్, వెంకటరమణ, చక్రపాణి నాయుడులను సోమవారం రాత్రి పరామర్శించి అండగా ఉంటామని బాధితులకు హామీ ఇచ్చారు. దాడికి పాల్పడ్డ వారిని ఎవరిని వదిలిపెట్టవద్దని డీఎస్పీ, సీఐ, ఎమ్మెల్యే ఆదేశించారు.
మదనపల్లి మండలం మాలేపాడులో ఆవులపల్లిలో మొన్న చెడి జరిగిన గొడవకు వైఎస్ఆర్సిపి నాయకులు ఇంకా మర్చిపోయినారు, ప్రభుత్వం లేదు, ఇంకా అరాచకాలు జరగకుండా లా అండ్ ఆర్డర్ సిస్టంలో ఆర్డర్లో ఉంటుందని మర్చిపోయేవాళ్ళు. ఇంకా మేము పాలనలోనే ఉండాము, ఎవరి మీద అయినా దౌర్జన్యం చేయొచ్చు, చేయగలుగుతామని చెప్పి ఒక ఆలోచనతో ధ్యేయంగా ఉండారు. భద్రం చెప్తా ఉన్నాను, మంచిగా చెప్తున్నాం మేము. ఎప్పుడు కూడా కానీ వ్యవస్థ సజావుగా జరగాలి. వ్యవస్థ రేపు లా అండ్ ఆర్డర్ మీ చేతుల్లో తీసుకునే సందర్భం వచ్చినప్పుడు పోలీస్ శాఖ ఎక్కడ కూడా మీకు ఉపేక్షించేది ఉండదు. ఈరోజు త్రీ not seven కేసులు మీ మీద వచ్చినాయి. ఇవే కాకుండా మీరు చేసిన అరాచకాలు, తాగేసి మీరు చేసిన గొడవలకు రేపు రౌడీ షీటర్లు కూడా మీ మీద పెడతారు. ఇదే కాకుండా మీకు ఇంకా ఎక్కువ అంటే గ్రామ బహిష్కరణ, కా జిల్లా బహిష్కరణ కూడా జరుగుతాయి. భద్రంగా ఉండండి. ఎక్కడ కూడా కానీ మా నాయకులకి నేను పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఏమి సూచనల మేరకు ఎక్కడ ఎక్కడ అరాచకాలు చేయొద్దండి, నెమ్మదిగా పోండి. మనమై మనం ఎక్కడ అరాచకాలు చేయొద్దంటే మా వాళ్ళు గమ్మునున్నారు. మా వాళ్ళు కానీ నేను చేయండి అని చెప్పింటే మళ్ళీ దాని కథ వేరే ఉంది. ఆ స్థాయికి తేవద్దండి, బాధ్యతగా ఉండండి. ఎందుకంటే పరిపాలన దక్షత బాధ్యతగా ఉండాలి, లా అండ్ ఆర్డర్ ఆర్డర్లో ఉండాలి. అది లేకుండా అరాచకానికి మీరు లా అండ్ ఆర్డర్కి మీరు భ్రష్టు పట్టిస్తారంటే ఇంకా పోలీస్ వ్యవస్థ చట్టం తన పని చేసుకొని పోతారు. మళ్ళీ మీరు ఎక్కడ కూడా తిరిగేది ఉండదు. ఇది ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్ చెప్తున్నాను. ఎక్కడైనా కార్యకర్తలపైన దౌర్జన్యాలు చేసినారని తెలిస్తే ఎంతటి వారైనా వదిలేదనేసి తెలియజేస్తున్నాను.
నాయి బ్రాహ్మణులకు తోడుగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా నాయి బ్రాహ్మణుల కళ్యాణ మండపంకు పది కుంటల స్థలంతో పాటు లక్ష రూపాయల విరాళం. సోమవారం రాత్రి నాయి బ్రాహ్మణులు టీటీడీ కళ్యాణ మండపం నందు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొన్నారు. నాయి బ్రాహ్మణుల పురోగవృద్ధికి ప్రత్యక్షంగా పరోక్షంగా తాను సహకరిస్తానని తెలిపాడు. నాయి బ్రాహ్మణుల కళ్యాణ మండపంకు పది కుంటల స్థలంతో పాటు లక్ష రూపాయల విరాళం అందజేయనున్నట్లు తెలిపాడు. ఈ కార్యక్రమంలో నాయి బ్రాహ్మణ జిల్లా సాధికార ప్రతినిధి ప్రభాకర్, మంజునాథ్ మరియు నాయి బ్రాహ్మణుల పెద్దలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందరూ ఇక్కడ రావడం, మీరు నాకు అధ్యక్షులు సుబ్రహ్మణ్యం గారు, ఇంకా కొంతమంది మా ప్రభాకరు, మంజు అందరూ పిలిస్తే సరే నేను వస్తానని చెప్పాను. ఇంత బాగా మీరు కార్యక్రమం చేశారంటే చాలా సంతోషం. ఇదే కాకుండా మనము రామసముద్రంలో కూడా నాయ బ్రాహ్మణులకు దాదాపు ఒక మూడు లక్షలు రెండు లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చాము, అక్కడ కూడా కమ్యూనిటీ హాల్కి. ఇదే కాకుండా ఇప్పుడు మళ్ళా ఒక పది కుంట్ల స్థలం ఇస్తామని చెప్పి మదనపల్లి ఎక్కడైనా రింగ్ రోడ్లో ఎక్కడైనా అన్నాము. తప్పకుండా పది కుంట్ల స్థలం యథావిధిగా మాట అదే ఉంది అని చెప్పి తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా యాభై కాకపోతే వంద ఇండ్లు కూడా అవసరమైతే పేదలు అందరూ పేదలే, వృత్తితో కూడిన పని, తెల్లవారు నుంచి సాయంత్రం వరకు నిలబడి కష్టపడతారు. ఎక్కడ కూడా కానీ వాళ్ళు ఒక తాను కూర్చొని కూడా పనిచేసే సందర్భం ఉండదు. అటువంటి మన నాయ బ్రాహ్మణుల సంఘానికి ఆ సంబంధించిన ఉన్న కులాల్లో ఉన్న అందరికీ ఎన్ని కావాలన్ని ఇండ్లు, పెన్షన్లు, రేషన్ కార్డులన్నీ మీరు మీ సంఘం ద్వారా నాకు ఇవ్వండి, తప్పకుండా అన్ని శాంక్షన్ చేపించే బాధ్యత నాది అని చెప్పి మరొక్కసారి తెలియజేస్తున్నాం. ఇదే.
తర్వాత దానిని అభివృద్ధి చేయడానికి ఇంకేమైనా మీరు కావాలా, ఎంత ఏం చేయాలి అని అడుగుతుంటే అప్పుడు ఈ ఒక వరుడికి కావాల్సిన రూమును డొనేట్ చేయడం జరిగింది. సో ఈ ఇది కూడా మన షాజహాన్ బాషా గారు ప్రోత్సాహమే అని నేను చెప్పగలను. ఎందుకంటే మ- ఆయన మనకు జాగా ఇవ్వకుండా ఉండింటే ఈ వచ్చేదే కాదు. అది అదే మందిరం అనేది, మందిరం తర్వాత మండపమైన.
నిలబెట్టే లీడరు మన షాజహాన్ అన్న భాష గారే. మనం మనం అడగనే లేదు, అడగకపోయినా అన్నగారు మనల్ని పిలిచి మీకు కమ్యూనిటీ హాల్కు ప- పది కుంటలు జాగా ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా మొన్న ఈ మధ్య కలిసినప్పుడు యాభై మంది నాయ బ్రాహ్మణులకి ఇండ్లు ఇస్తాము, కాబట్టి మీరు ఒక యాభై మందికి అప్లికేషన్లు రెడీ చేసి ఇస్తే ఇండ్లు ఇస్తామని చెప్పి చెప్పినారు. కాబట్టి అన్నకు సభాముఖంగా ఇంకోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అన్నను ఉద్దేశించి కృష్ణమూర్తి అన్నగారు కూడా రెండు మాటలు మాట్లాడాలని చెప్పేసి.
మండల కేంద్రంలోని వారపు సంతలు ఏర్పాటు చేసిన రెవెన్యూ గ్రామ సభలో పాల్గొన్న తెదేపా నాయకులు, అధికారులు తెలుగుదేశం ప్రభుత్వం ప్రవేశపెట్టిన రెవెన్యూ గ్రామ సభల ద్వారా రైతుల భూ సమస్యలను పరిష్కారం వైపు వెళుతున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా స్థానిక సర్పంచ్ పాపులమ్మ, మాజీ ఎంపీపీలు రెడ్డప్పరెడ్డి, మేష రామకృష్ణ, పారిజాత మల్లికార్జున, రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్, రాజంపేట మీడియా కోఆర్డినేటర్ రాజన్నలు మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రెవెన్యూ సదస్సులు మండలంలో తొమ్మిది గ్రామాల్లో నిర్వహించడం జరిగిందని, అత్యధికంగా భూముల రీసర్వే, జాయింట్లు, సర్వే నంబర్లు మార్పు, ఆన్లైన్ సమస్యలు, వన్ బి టెక్ వన్ బి వివిధ సమస్యలపై తహసీల్దార్ ధనంజయులు ప్రత్యేక దృష్టి సారించి నలభై ఐదు రోజుల్లో భూములపై రీసర్వే కార్యక్రమంలో భాగంగా రైతులకు అందరికీ న్యాయం చేస్తామని తెలిపారు. గ్రామ సభలో అధికంగా భూ సమస్యల వివిధ సమస్యలపై అర్జీలు రావడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో వడ్డెర సంఘ అధ్యక్షుడు సుధాకర్, తెదేపా నాయకులు మహేష్ రెడ్డి, శ్రీపతి, వైస్ ఎంపీపీ సుజాత, శ్రీనివాసులు, వీఆర్ఓలు రెడ్డి రాణి, సురేంద్ర రెడ్డి, శాంతికుమార్ రెడ్డి, హేమాంబర్ రెడ్డి, నాగరాజు, కృష్ణప్ప, పంచాయతీ కార్యదర్శులు వెంకటరమణ, సచివాలయ సిబ్బంది, రైతులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
వెంటనే చేసి పదమూడవ తేదీ వాళ్ళకందరూ కూడా అందించడం జరిగింది. కాబట్టి ఈ సర్టిఫికెట్లు కావచ్చు, సర్వీసెస్ కావచ్చు, ఎటువంటి సేవలు ఏవైనా అవసరమైతే అవి వెంటనే కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇవే కాకుండా ఎక్కువగా భూమికి సంబంధించిన సమస్యలు ఉన్నప్పుడు మ్యుటేషన్స్, కాబట్టి ఈ మ్యుటేషన్స్ సంబంధించి వాళ్ళకి ఆ హక్కు, ఆ టైటిల్ నిరూపించుకుంటూ వాళ్ళకి ఆ అనుభవం ఇవన్నీ కూడా చూపించి ఏవైతే కరెక్ట్గా ఉండి అవి ఎట్లా చేసుకోవాలో తెలియకపోవడము, లేదంటే ఆ పట్టాదారులు, ఆ రైతులు వారు చనిపోయి చాలా సంవత్సరాలు అయ్యి కూడా ఆ పాస్బుక్లు మార్చుకోకుండా ఉండడం, ఇలాంటివి ఏంటంటే మ్యుటేషన్స్ ఉన్నా భౌతిక వారసత్వంగా పాస్బుక్లో రావాల్సినవి. తర్వాత కొనుగోలు ద్వారా కొనుగోలు భూములు కొనుగోలు చేసుకొని ఎవరైతే కొనుక్కున్నారో వాళ్ళ భూమి పైన సాగు చేస్తుంటారు. కానీ రికార్డులు మాత్రం ఎవరైతే అమ్మారో వాళ్ళ పేరుతోనే ఉండడం, వాళ్ళు ఇక్కడ లేకపోవడము, లేదా ఉన్నా కూడా దీనికి రావాల్సిన ఆ భూమికి పంటకి రావాల్సిన వీళ్ళకి ఆర్థిక
ఎక్కువైపోయాయి. వాటిని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రజలకు భూ సమస్యలు లేకుండా చేయాలని, ఎవరైతే భూమి హక్కుదారులు ఉన్నారో వాళ్లకు భూమి హక్కు కల్పించాలని, ప్రజల చిత్తశుద్ధితో పల్లెల్లో సుఖ సంతోషాలతో శాంతియుతంగా ఉండాలనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ సదస్సులు పెట్టడం జరుగుతూ ఉంది. ప్రజలు ముఖ్యంగా కొంత రెవెన్యూ సమస్యల మీద అవగాహన పెంచుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అసలు అడంగల్ అంటే ఏమి, పహాని అంటే ఏమి, వన్ వన్ బి అంటే ఏమి, ఆర్వార్ అంటే ఏమి అనే ఈ విషయాలను స్పష్టంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఏ భూములు కొనవచ్చు, ఏ భూములు కొనకూడదు అనే అవగాహన కలిగి ఉండాలి. గ్రామంలో ప్రతి గ్రామంలో ట్వంటీ టూ ఏ జాబితా ఒకటి ఉంటుంది, అంటే నిషేధిత భూముల జాబితా. ఎవరైనా భూమి కొనే ముందు మీ సెక్రటరీ, పంచాయతీ సెక్రటరీ రెవెన్యూ అధికారి గారు కలిసి ఏ భూమి కొనచ్చు కొనకూడదు అంటే ట్వంటీ టూ ఏ జాబితాలో అది ఉంటుంది. దేవాదాయ శాఖకు సంబంధించిన భూములు కొనకూడదు, డీఫారం పట్టా భూములు కొనకూడదు. అదేవిధంగా కొన్ని మన చుట్టుపక్కల నిమ్మనపల్లి మండల ప్రాంతం పక్కన ఇలా తవలము, రాజవేటివారిపల్లి, రెడ్డివారిపల్లి, కొండగారిపల్లి చుట్టుపక్కల ప్రాంతాల్లో అటవీ భూములు ఎక్కువ.
పై అధికారులు చేసుకొని మరి తహసీల్దార్ గారి చేతుల్లో పెట్టుకునే కార్యక్రమం అయితే ఇక్కడే చేయడం జరుగుతుంది, లేదంటే పైనుండి కార్యక్రమాలు జరిపి వాటిని న్యాయం చేయడానికి సిద్ధంగా మన తహసీల్దార్ గారు ఉన్నారు. కాబట్టి మన ఎమ్మెల్యే గారి సహకారంతో ఇక్కడ అందరము మరి మీ మీ అర్జీలను ఈరోజు ఈ ఈ సదస్సులో మీరు ఇచ్చుకొని మీకు న్యాయం చేసేదానికి అందరము ముందుండి న్యాయం చేయిస్తామని మరొకసారి మీకు మనవి చేసుకుంటూ, ముఖ్యంగా మీకు మరొకసారి చెప్తా ఉన్నానండి, నాకు తెలిసిన విషయంలో ఈ రెవెన్యూ సదస్సు ఈ రోజుతో ఆగిపోదు. ఇది భూముల సమస్య అంత సులువుగా తెగవు, తెగేదాకా వరకు వదిలేది లేదని చంద్రబాబు నాయుడు గారు కంకణం కట్టుకున్నాడు, నడుము బిగించినాడు. కాబట్టి ఎంతకాలం ఈ ఈ రెవెన్యూ సదస్సు జరుగుతుందో మన భూ పరిష్కారం జరిగి న్యాయం జరిగేంత వరకు ఈ సదస్సులు జరుగుతూనే ఉంటాయి. అట్లానే మీరు కాలయాపన చేసుకోవద్దండి, ఎప్పటికప్పుడు అర్జీలు ఇచ్చుకొని న్యాయం చేసుకోమని, పరిష్కారం చేసుకోమని మిమ్మల్ని మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
చేసుకోవచ్చు అనేది ఒకటి. ఆ భూమిని మనం సెటిల్మెంట్ చేసుకోవాలంటే, మన భూమిగా నిరూపించుకోవాలంటే, మన భూమి మనం నిరూపించుకోవాలంటే దానికి ఒక కమిటీ అనేది ఉన్నది. ఆ కమిటీ యొక్క కాల వ్యవధి మూడు సంవత్సరాలు అని పెట్టినారు. ఆ మూడు సంవత్సరాలు ఆ కమిటీ నీ ఈ భూమి నీదే నిర్ధారిస్తేనే నీ భూమి, ఆ కమిటీ నీ భూమి నీది నిర్ధారించకపోతే భూమి నీది కాదు అని చెప్పి ఆ ల్యాండ్ టైటిల్ యాక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం అదనమాట. ఆ విధంగా పెట్టిన ద్వారా ఆ సమస్య అనేది ఇంకా జటిలమవుతుంది. రాను రాను భూములు అనేది అనేక భూమి యొక్క విలువ భూమి పెరగడం లేదు, భూమి విలువ పెరుగుతూ ఉంది. కాబట్టి సమస్యలు ఎక్కువ సృష్టించబడతాయనే ఉద్దేశంతోనే ఈ కూటమి ప్రభుత్వం తర్వాత ఈ సమస్య పరిష్కారం చేయాలంటే మీ భూమి మీ హక్కు అనే నినాదం తీసుకొచ్చి ప్రజలకు వాళ్ళ భూమిని వాళ్ళకు చేరువ చేయాలని చెప్పే ఉద్దేశంతోనే ఈ రెవెన్యూ సదస్సు స్టార్ట్ చేయడం జరిగింది. ఈ రెవెన్యూ సదస్సు ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు మనకు వన్ బి రాలేదు, ఎందుకు రాలేదు అనేది జాయింట్ ఆ నెంబర్, ఇప్పుడు ఒక నెంబర్లో ఐదు మంది జాయింట్ ఉంటారు. ఈ సర్వే చేసినప్పుడంటే అప్పుడే ఆ జాయింట్.
పలమనేరు పట్టణం రంగబాబు సర్కిల్ వద్ద మంగళవారం స్థానికుల సమాచారం మేరకు ఓ తాగుబోతు రోడ్డుకు అడ్డంగా పడుకుని హల్చల్ చేశాడు. అటు ఇటు రోడ్డుపై వెళ్తున్న వాహనదారులకు ఇబ్బందులు సృష్టించాడు. ఎంతకీ కదలకపోవడంతో స్థానికుడు బలవంతంగా అతన్ని లేపే ప్రయత్నం చేయగా తీవ్ర వాగ్వాదంతో పాటు బూతులు లంకించుకున్నాడు. దీంతో స్థానికులు తాగుబోతును బలవంతంగా పక్కకు లాగి పడేశారు. ఇరవై నిమిషాలకు పైగా ట్రాఫిక్ కు తీవ్ర అంతరాయం ఏర్పడింది.
రేయ్, నువ్వు పడుకునేది కదా ఇది. రే రే, మీరు రేపు నీ పిల్లమ్మ బిడ్డలు ఇట్లా ప- పడిపోయింటే ఏం చేస్తావు? పడగొడిస్తావా? కొట్టేది కదరా, నీ వల్ల ఎంతమంది నిలుచుకుని ఉన్నారు చూడు. నువ్వు లేచి నేను కొట్టాను. లే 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 లేరా అన్న, తాగేసి రా అన్న, నువ్వు లేచి మొత్తం నీకు చెప్తాను. రేయ్, మొత్తం లే.
పడుకోరా అన్నా. ఎంతసేపు చెప్పేది? పడుకో. ఏం గుడ్డగా చేస్తాను, పడుకోరా. ఏమే ఏయ్, ఎంతసేపు చూసే పడుకోరా అంటే ఎంతసేపు? ఏయ్ పడుకోరా అన్న చెప్తాను కదా, పడుకో పడుకో.
చలికాలం దృష్టిలో ఉంచుకొని పుంగనూరులో post office, palace compound, Nagapalem, tank bund, R T C bus stand కొత్త ఇండ్లు, మార్కెట్ యార్డ్ ప్రాంతాల్లో చలికి వణుకుతూ పడుకున్న అభాగ్యుల కోసం మేమున్నామంటూ హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబకర్ సిద్దిక్ మాట్లాడుతూ పలు సేవా కార్యక్రమాలు చేపడుతూనే చలికాలంలో అభాగ్యులకు దుప్పట్ల పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తూ వస్తున్నామని, పుంగనూరు పరిధిలో తమ సంస్థ పరిధిలో మరింత విస్తృతం చేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో helping minds Punganur incharge Prakash, సంస్థ సభ్యులు రాజు, గురుప్రసాద్, శ్రీనివాసులు, సతీష్, కిరణ్, రామాంజులు, హనీఫ్, విహాసిని, జస్విత పాల్గొన్నారు.
ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న అని గొప్ప నినాదంతో గత పదకొండేళ్ల నుండి హెల్పింగ్ మైండ్స్ ఎన్నో సేవా కార్యక్రమాలు అందిస్తుంది. నేడు పుంగనూరు పట్టణంలో నిరుపేదలు, అభాగ్యులు, నిరాశ్రయులకి ఈ చలి తీవ్రత ఎక్కువ ఉండడంతో వారికి దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేయడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఇందులో భాగస్వామ్యమైనటువంటి హెల్పింగ్ మైండ్స్ ప్రతి కుటుంబ సభ్యునికి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇక్కడేమంటే గతంలో కూడా హెల్పింగ్ మైండ్స్ ఈ పుంగనూరులో రక్తదాన శిబిరాలు కావచ్చు, ఉచిత రక్త వర్గీకరణ కావచ్చు, చలివేంద్రాలు కావచ్చు, అదేవిధంగా పేద విద్యార్థులకి పుస్తకాల పంపిణీ కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది. నేడు ఈ దుప్పట్ల పంపిణీ కార్యక్రమానికి సహకరించిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంకా మున్ముందు ఈ పుంగనూరు పట్టణంలో చుట్టుపక్కల ప్రాంతాల్లో హెల్పింగ్ మైండ్స్ సేవలు మరింత విస్తృతమయ్యేలా హెల్పింగ్ మైండ్స్ కృషి చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి. జై భారత్.
మంగళవారం మదనపల్లి మార్కెట్ కమిటీ ఆవరణంలో నిర్వహించిన టీఎన్టీయూసీ హమాలీ వర్కర్స్ సమావేశంలో ముఖ్య అతిథిగా ఎండీ గౌస్, ముసలికుంట నాగయ్య పాల్గొన్నారు. అధ్యక్షుడు కాసిం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ సమావేశంలో హమాలీ వర్కర్స్ ఎదుర్కొంటున్న న్యాయమైన శాసనసభ్యులు షాజహాన్ బాషా సహకారంతో పరిష్కరించేందుకు చొరవ చూపాలని కోరారు. మార్కెట్ కమిటీలో బాత్రూంలు నిర్మించాలని, తాగునీరు వసతి కల్పించాలని, కార్మికులకు ఇల్లు మంజూరు చేయాలని, హమాలీల కోసం విశ్రాంతి భవనం నిర్మించాలని, ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని సమావేశంలో తీర్మానించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో నూతన కమిటీ గౌరవ అధ్యక్షులుగా ఎండి గౌస్, సలహాదారులుగా ముసులుకుంట నాగయ్యను, ప్రెసిడెంట్ గా కాసింను, ప్రధాన కార్యదర్శిగా షామీర్ రెహమాన్, కార్యదర్శిగా షబ్బీర్ రెహమాన్ ను, ఉపాధ్యక్షులుగా ఏ రామయ్య, అహ్మద్, కోశాధికారిగా కృషిత్ రెహమాన్ ను ఎన్నుకున్నట్లు తెలిపారు.
మా టిఎన్టీయూసీ హమాలీ వర్కర్స్ యూనియన్ మీటింగ్ సర్వసభ్య సమావేశం ఈరోజు టమోటా మార్కెట్ యార్డ్లో మదనపల్లి ఎస్టీఎం మండీలో జరిగింది. ఇందులో మేము ముఖ్య అంశాలు మా ఓనర్స్ని, మండి యజమానుల్ని, వ్యాపారస్తుల్ని, మా హమాలీస్ గురించి, ఇప్పుడు పెరిగిన ధరల గురించి, మాకు లోడింగ్ రేట్లు కొంచెం పెంచాలని అడిగాము. వాళ్ళు దానికి సానుకూలంగా స్పందించారు. అందులో మా ఎస్విఎస్ గౌస్ గారు మండి పెద్ద వ్యాపారస్తులు, నాగయ్య గారు మండి ఓనరు, వీళ్ళిద్దరూ పాల్గొన్నారు. మాకు సహకరించారు. వాళ్ళు చెప్పారు చేస్తాం ఖచ్చితంగా అని. మా ఎమ్మెల్యే గారి ద్వారా మేము గవర్నమెంట్ కోరేది నాలుగు ఒక ఐదు కోరికలు ఉన్నాయి. మాకు హమాలీ వర్కర్స్కి ఇన్సూరెన్స్ సౌకర్యము, మాకు హౌసింగ్ సౌకర్యము, మాకు అక్కడ వాటర్ తాగేదానికి ఇల్లు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు సౌకర్యం చేయమని మేము ఎమ్మెల్యే గారిని అడుగుతున్నాము. వాళ్ళు ఇందులో మా కమిటీని ఎన్నుకున్నాము కొత్తగా టిఎన్టీయూసీది. గౌరవ అధ్యక్షులుగా ఎండి గోస్ గారిని, ముఖ్య సలహాదారులుగా ముసలికొండ నాగయ్య గారిని ఎన్నుకున్నాము. మరియు అలాగే మా committee members fifty five members కలిసి ప్రెసిడెంట్గా నన్ను, ప్రధాన
పుంగనూరు మండలం కృష్ణాపురం అటవీ ప్రాంతంలో దారుణ హత్యకు గురైన సోమశేఖర్ రెడ్డి కన్న కొడుకును హత్య చేసిన తండ్రి గంగుల రెడ్డి. సోమశేఖర్ రెడ్డి వేధింపులకు విసిగిపోయి ముప్పై ఐదు వేలు సుపారీ ఇచ్చి హత్య చేయించిన తండ్రి గంగుల రెడ్డి. సోమశేఖర్ రెడ్డిని మద్యం మత్తులో ఉండగా బండరాలతో కొట్టి చంపిన కాంట్రాక్ట్ కిల్లర్స్ గంగుల రెడ్డి, అమర్నాథ్, రమేష్ లను అదుపులో తీసుకున్న పోలీసులు అరెస్టు చేసి రిమాండ్ కు తరలించినట్లు సీఐ శ్రీనివాసులు తెలిపారు.
ఈరోజు మా దగ్గర four seventy five of twenty twenty four case murder case సంబంధించి కొన్ని వివరాలు వెల్లడిస్తున్నాము. ముద్దాయిలను ముగ్గురిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇంకొకరిని తీసుకోవాల్సింది. అయితే మాకు కేసు పూర్వాపరాలు ఏమంటే పంతొ రెండు వే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవయో తేదీన చంద్రమాకులపల్లికి చెందిన విఆర్ఓ గారు మాకు ఫోన్ చేసి చెప్పి ఇట్లా గుర్తు తెలియని శవం ఒకటి బోయలగడ్డ అటవీ ప్రాంతంలో బాగా కుళ్ళిన స్థితిలో ఉందని చెప్పి తెలపడం జరిగింది. దాంతో మేము గుర్తు తెలియని శవంగా కేసు రిజిస్టర్ చేసి వెంటనే శవాన్ని ఫస్ట్ గుర్తించాలా ఎవరిదనేది దాని మీద మేము ఆ చుట్టుపక్కల పల్లెలకు పక్కనే ఉన్న మదనపల్లి అన్నమయ్య జిల్లాకు పంపించడం జరిగింది. ఈ విషయాన్ని తెలుసుకుని వాళ్ళకు సంబంధించిన వ్యక్తులు, వాళ్ళ తల్లి, వాళ్ళ బ్రదరు వీళ్ళందరూ మరుసటి రోజు ఉదయాన్నే ఆ స్పాట్కి రావడం జరిగింది. స్పాట్కి వచ్చిన తర్వాత.
మదనపల్లి సమీపంలో గల ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science engineering కళాశాల నందు మాస్టర్ ఆఫ్ కంప్యూటర్ అప్లికేషన్స్ విభాగంలో అసిస్టెంట్ ప్రొఫెసర్ గా పనిచేస్తున్న మహమ్మద్ షకీబ్ కు ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని అలీగఢ్ లోని అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీ నుంచి పీహెచ్డీ పట్టా లభించింది అని కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి రాజు అన్నారు. An efficient assembly deep learning model for estimation and forecasting of time series data అనే అంశంపై చేసిన పరిశోధనను గాను డాక్టరేట్ ను అందించినట్లు ఆయన అన్నారు. మహమ్మద్ షకీబ్ ను correspondent doctor N Vijayabhaskar Chowdary, executive director Keerthinadilla, principal doctor C Viraj, విభాగాధిపతి doctor Rajasekharan తదితరులు అభినందనలు తెలియజేశారు. అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.